Hi, welcome back to my channel. ఈరోజు కథ ప్రళయమా పరిణయమా ఒకటో భాగాన్ని వినేద్దాం. అది ముంబై మహానగరం. నగర నడిబొడ్డులో ఒక ముప్పై అంతస్తుల భవనం. అది Vasishta group Mumbai branch office. ఆ బిల్డింగ్ పదిహేనవ అంతస్తులో పెద్ద కాన్ఫరెన్స్ హాల్. అక్కడ సుమారు ఒక ఇరవై మంది కూర్చుని ఉన్నారు. వాళ్ళంతా చాలా ఆతృతగా ఒక వ్యక్తి కోసం వెయిట్ చేస్తున్నారు. సార్ వస్తున్నారు అంటూ ఒక వ్యక్తి వచ్చి అక్కడున్న వాళ్ళకి ఇన్ఫర్మేషన్ ఇస్తాడు. వెంటనే వాళ్ళంతా అలర్ట్ అయ్యారు. అందరి చూపు ఎంట్రన్స్లోనే ఉంది. అప్పుడే బ్లూ కలర్ సూట్లో సుమారు ఒక ముప్పై సంవత్సరాలు ఉన్న ఒక వ్యక్తి టీవీగా అడుగులు వేసుకుంటూ లోనికి వచ్చాడు. అతని చూడగానే అందరూ లేచి నిలబడ్డారు. అతని వశిష్ఠ, వశిష్ఠ గ్రూప్కి చైర్మన్. చిన్న వయసులోనే అంత పెద్ద సామ్రాజ్యాన్ని ఏలుతున్నాడు. ఇండియా మొత్తం అతని బ్రాంచ్లున్నాయి. ఎప్పుడు ఎక్కడ ఉంటాడో ఎవరికీ తెలీదు. కనీసం అతనికి కూడా. అతను ఏది చేసినా పర్ఫెక్ట్ ప్లాన్తో చేస్తాడు. వర్క్ విషయంలో చాలా మొండివాడు. డిసిప్లైన్ ఇంకా పంచువాలిటీ కూడా ఎక్కువ. తనతో పాటు ఉన్నవాళ్ళు కూడా అలానే ఉండాలని అనుకుంటాడు. అతను ఆ హాల్లో మధ్యలో ఉన్న చైర్లో కూర్చుని గుడ్ మార్నింగ్ ఆల్ అంటూ వాళ్ళని కూర్చోమన్నట్లు సైగ చేసి వాళ్ళకి ఏం చెప్పాలి అనుకున్నాడో టకటకా చెప్పాడు. అందరూ అతను చెప్పింది శ్రద్ధగా విన్నారు. ఓకే, మీకేమైనా డౌట్స్ ఉన్నా లేదా నేను చెప్పిన దాంట్లో ఏదైనా మిస్టేక్స్ ఉన్నా చెప్పచ్చు అన్నాడు వశిష్ఠ. నో వశిష్ఠ, అంతా పర్ఫెక్ట్గా ఉంది, నువ్వు చెప్పిందే ఫైనల్ చేద్దాం అన్నారు అక్కడ కూర్చున్న వాళ్ళలో ఒకరు. ఓకే రైట్, ఈ క్షణం నుండే నేను చెప్పిన ప్లాన్ వర్కౌట్ చేయండి. అంతా పర్ఫెక్ట్గా ఉండాలి, ఏది మిస్ అవ్వకూడదు. ఎప్పటికప్పుడు నాకు అప్డేట్ రావాలి. నేను మిమ్మల్ని మళ్ళీ మీట్ అవుతా, నాకు ఢిల్లీలో మీటింగ్ ఉంది అని ఫాస్ట్గా అక్కడి నుండి లిఫ్ట్లో బిల్డింగ్ పై అంతస్తుకి వెళ్ళాడు. అప్పటికే అతని కోసం అతని ప్రైవేట్ ప్లేన్ రెడీగా ఉంది. వశిష్ఠ తన పిఏ అరుణ్తో మాట్లాడుతూ ఆ ప్లేన్ ఎక్కాడు. ఢిల్లీ బ్రాంచ్ ఆఫీస్లో మీటింగ్లో ఉన్న వశిష్ఠకి కాల్ చేసింది అతని తల్లి మాలినీదేవి. అతను మీటింగ్లో ఉండగా కాల్ లిఫ్ట్ చేయడు. ఫోన్ తన పిఏ అరుణ్కిచ్చి అతను అక్కడున్న వాళ్ళతో మాట్లాడడం కంటిన్యూ చేస్తాడు. అరుణ్ పక్కకెళ్ళి, మేడం సారు మీటింగ్లో ఉన్నారు, మీరేమైనా చెప్పాలనుకుంటే నైట్ టెన్ తర్వాత కాల్ చేయండి అని కాల్ కట్ చేశాడు. ఆవిడ ఫోన్ సోఫాలోకి విసిరికొట్టి అసహనంగా కూర్చున్నారు. ఏమైంది మాలిని అలా ఉన్నావు అంటూ ఆవిడ అక్కడికి వచ్చి కూర్చున్నారు ఇందిరాదేవి గారు. కొత్తగా ఏముంది అత్తయ్య, ఎప్పట్లా అని నేను మీ మనవడికి ఫోన్ చేయడం, సార్ మీటింగ్లో ఉన్నారని ఆ అరుణ్ చెప్పడం ఇదే జరిగింది. నా కన్న కొడుకుతో మాట్లాడాలని కూడా కుదరడం లేదు. ఎప్పుడు చూసినా బిజినెస్ మీటింగ్స్ అంటూ తిరగడం తప్ప ఇంట్లో అమ్మ నానమ్మ ఉన్నారన్న ధ్యాస కూడా లేదు వాడికి. వాడికంటే మీ అబ్బాయే నయం, ఆయన ఉండి ఉంటే వాడు ఇలా తయారయ్యేడేవాడు కాదు అన్నారు మాలిని గారు. మాలిని, నీ బాధ నాకు అర్థమైంది. కుర్రతనం కదా, ఎంత సాధించినా ఇంకా ఏదో సాధించాలన్న తపన ఉంటుంది. మనం వాడికి అడ్డుపడకపోతేనే మంచిది అన్నారు ఇందిరాగారు. మీరు చెప్పింది నిజమే అత్తయ్య, కానీ వాడు ఎంత పనిలో ఉన్నా కనీసం అప్పుడప్పుడైనా నాతో మాట్లాడాలి కదా. నాకు మాత్రం ఉండదా వాడితో టైం స్పెండ్ చేయాలని, వాడికి నచ్చిన వంటలు చేసి స్వయంగా నా చేతులతో తినిపించాలని. వాడి ఇంటికి వచ్చి ఎన్ని రోజులైంది మీరే చెప్పండి అందావిడ కన్నీళ్లు తుడుచుకుంటూ.
ఇందిరాగారు ఆమె కన్నీళ్లు తుడుస్తూ, మాలిని, నువ్వు ఇలా ఏడిస్తే వాడికి మంచిది కాదు. వాడితో నేను మాట్లాడతాలే, నువ్వు వెళ్ళి మనీషా సంగతి చూడు. అర్ధరాత్రి దాటాక ఇంటికొచ్చింది, ఇప్పుడు కాలేజీకి వెళ్లకుండా ఇంట్లోనే ఉంటుంది అన్నారు. అది మన మాట ఎక్కడ వింటుంది అత్తయ్య, దానికి వాళ్ళ అన్న గారాబం ఎక్కువైపోయింది. ఏమైనా అంటే వెళ్ళి అన్నకు చెప్తుంది. నేను ఎన్నిసార్లు కాల్ చేసినా మాట్లాడగా మాట్లాడిని వాడు దానిని ఏమైనా అంటే మాత్రం మరుక్షణమే కాల్ చేసి చెల్లిని ఏమీ అనొద్దు, ఈ జనరేషన్ పిల్లలు అంతే అంటాడు. అది నిజమే, కానీ ఆడపిల్ల కదా, మనం కూడా కనిపెట్టుకుని ఉండాలి. మగపిల్లాడు ఎంత బాధ్యతగా ఉండాలో ఆడపిల్ల అంత పద్ధతిగా ఉండాలి. ఇలా అర్ధరాత్రి వరకు పార్టీ అంటూ ఫ్రెండ్స్ అంటూ తిరగడం మంచిది కాదు అన్నారు ఇందిరాగారు. నేను చాలాసార్లు చెప్పి చూశాను, కానీ తను నా మాట వినడం లేదు. వశిష్ఠ పెళ్ళైన వెంటనే మంచి సంబంధం చూసి మనీషా కూడా పెళ్లి చేసేస్తే నా బాధ్యత తీరిపోతుంది అన్నారు మాలినీదేవి గారు. వశిష్ఠతో పెళ్లి గురించి మాట్లాడావా అన్నారు ఇందిరా గారు. లేదత్తయ్య, వాడు నాకు మాట్లాడే అవకాశం ఎక్కడిస్తున్నాడు? ఎన్ని సంబంధాలు వచ్చినా కాదంటున్నాడు. పెళ్లి చేస్తే అయినా కొంచెం ఇంటి పట్టున ఉంటాడు అనుకుంటే ఆ అవకాశం కూడా లేదు అన్నారు మాలిని గారు. మనం ఎన్ని సంబంధాలు చూసినా ఏం లాభం, వాడికి కాబోయే పెళ్ళాం ఎక్కడ ఉందో ఏం చేస్తుందో ఆ పరమేశ్వరుడికే తెలియాలి అన్నారు ఇందిరాగారు. అది వారణాసి. అప్పుడే గంగానదిలో మూడోసారి మునిగి పైకి లేచింది భూమి అలియాస్ భూమిక. ఆమెతో పాటు ఆమె ఫ్రెండ్స్ కూడా ఉన్నారు. భూమి, కాశీ వస్తే మనకిష్టమైంది ఏదైనా వదలాలంటే నువ్వేం వదులుతున్నావు అంది ఆమె ఫ్రెండ్స్ తేజు. నేను నాకిష్టమైన ఈ రింగ్ వదులుతున్నానే, కానీ ఇది మళ్ళీ నా దగ్గరికి తిరిగి వస్తుంది అంది భూమి ఆ రింగ్ని చూస్తూ. అదేంటే వదిలేసింది ఎలా తిరిగి వస్తుంది అంది ఇంకొక ఫ్రెండ్. ఎలా అంటే నేను ఈ ఈ నదిలో వదిలే ఈ రింగ్ నా లైఫ్లోకి వచ్చే వ్యక్తికి దొరుకుతుంది, అతని దగ్గరికి చేరిపోతుంది, అతన్నే నేను పెళ్లి చేసుకుంటా అంది భూమి. ఒకవేళ అది ముసలి వాళ్ళకు దొరికితే, లేక ఎవరికీ దొరక్కపోతే అంది తేజు. లేదు, ఖచ్చితంగా నా లైఫ్ పార్ట్నర్ చేతికే వెళ్తుంది, ఆ నమ్మకం నాకుంది. అలా కాకపోతే నేను అసలు పెళ్ళే చేసుకోను అంది భూమి. నువ్వు నీ పిచ్చి మాటలు, సరే నీ నమ్మకాన్ని ఎందుకు కదనాలి, చూద్దాం ఏమవుతుందో అంది తేజు. భూమి ఆ రింగ్ చేతిలో పట్టుకుని ఆ పరమేశ్వరిని తలుచుకుని ఆ రింగ్ గంగానదిలో వదిలిపెట్టింది. అయితే ఇక మనం ఆ రింగ్ ఎవరికి దొరుకుతుందో చూడాలి అనుకున్నారు ఆమె ఫ్రెండ్స్. ఆ తర్వాత వాళ్ళు విశ్వేశ్వరాలయం, అన్నపూర్ణాలయం, విశాలాక్షి ఆలయం, వారాహి మాతాలయం, తులసి మానస మందిరం, సంకటమోచనాలయం, కాలభైరవ ఆలయం, దుర్గామాత దేవాలయం, భారతమాత మందిరం, లోలార్కడు, ఇలా కాశీలో ఉన్న దేవాలయాలకి వెళ్ళారు. రాత్రికి అందరూ అలసిపోయి రూమ్కి చేరుకున్నారు. భూమి, ఇక మన ప్రయాణం ఎటు అంది తేజు మంచంపై వాలిపోయి. కాశ్మీర్ వెళ్దాం అంది భూమి టక్కున. అసలే వింటర్, ఈ టైంలో కాశ్మీర్ ఎవరు వెళ్తారే అంది తేజు. సమ్మర్లో ఎవరైనా వెళ్తారు, మనం కొత్తగా వింటర్లో వెళ్దాం, వన్ వీక్ అక్కడే ఉన్నాక నెక్స్ట్ ఎక్కడికి వెళ్ళాలో ప్లాన్ చేద్దాం అంది భూమి. ఇంతలో భూమికి ఫోన్ వస్తే అమ్మ కాల్ చేసింది అంటూ కాల్ లిఫ్ట్ చేసి, ఏంటి డార్లింగ్ ఎలా ఉన్నావు, డాడీ ఏం చేస్తున్నారు అంది.
మీ డాడీ కూడా నీలానే దేశాలు పట్టుకొని తిరుగుతున్నారు. ఇంతకీ నువ్వెప్పుడు వస్తున్నావు అన్నారు సుప్రజ గారు. నేను రావడానికి ఇంకొన్ని నెలలు పట్టొచ్చు, ఇంకా ఇండియాలో సగం కూడా చూడలేదు అంది భూమి. నీకు మీ డాడీ ఫ్రీడమ్ ఎక్కువ ఇచ్చి తప్పు చేశారే. ఆయన అలుపు లేకుండా సంపాదిస్తుంటే నువ్వు ఇలా ఖర్చు చేస్తున్నావు. అయినా పెళ్లి కావాల్సిన పిల్లకి ఆ తిరిగిడంటే అసలే రోజులు బాగలేదు. నువ్వు ఎలా ఉన్నావో ఏంటో అని నాకు ఇక్కడ టెన్షన్గా ఉంది. నువ్వు కనుక ఒక వారంలో ఇంటికి రాకపోతే నీ బ్యాంక్ బ్యాలెన్స్ కట్ చేస్తా అని వార్నింగ్ ఇచ్చారు. పిచ్చమ్మా, నా దగ్గర నెట్ క్యాష్ కూడా చాలా ఉంది. నువ్వు నా గురించి ఎక్కువ ఆలోచించకు. నేను ఎక్కడున్నా సేఫ్గానే ఉంటాను. జగన్మోహన్ గారి అమ్మాయిని తక్కువ అంచనా వేయకు. ఎవరైనా నా జోలికి వస్తే ఎలా డీల్ చేయాలో నాకు తెలుసు. నువ్వు ఎక్కువ టెన్షన్ పడకు. డైలీ నీకు కాల్ చేస్తా. లవ్ you మమ్మా అని ఫోన్లోని ఆవిడికి కిస్ చేసి కాల్ కట్ చేసింది. భూమి చేష్టలకి ఆవిడ నవ్వుకుని, దీని అల్లరి ఎప్పుడు తగ్గుతుందో ఏంటో, ఆయన వచ్చాక మంచి సంబంధం చూడమని దీనికి పెళ్లి చేయాలి, అప్పుడే ఇది దారిలోకి వస్తుంది అనుకున్నారు సుప్రజ గారు. జగన్మోహన్ సుప్రజ దంపతుల ఏకైక సంతానం భూమి. ఆమె పుట్టినప్పటి నుండి ఆయనకి బాగా కలిసి వచ్చింది. కూతుర్ని తన అదృష్ట దేవతగా భావిస్తారు జగన్మోహన్ గారు. కూతురంటే ఆయనకి పంచప్రాణాలు. ఆమెను కాలు కింద పెట్టనివ్వకుండా చాలా గారంగా పెంచారు. ఆమె ఏది అడిగినా కాదనకుండా ఇచ్చేవారు. అమెరికాలో చదువుకుని ఇండియాకు వచ్చాక ఏం చేద్దాం అనుకుంటున్నావు బంగారం అని తండ్రి అడిగిన ప్రశ్నకి జవాబుగా, డాడీ నేను కొన్ని రోజులు ఫ్రీ బర్డ్లా ఎలాంటి ఆంక్షలు లేకుండా బ్రతకాలి అనుకుంటున్నాను. అలా అని ఇంతకు ముందు నాకు ఫ్రీడమ్ లేదని కాదు, కానీ కొన్ని రోజులు నాకు నచ్చినట్లు ఉందామని అంది. ఓకే తల్లి, నీ ఇష్టం అన్నారు జగన్మోహన్ గారు. మీరు ఒప్పుకుంటున్నారని నాకు తెలుసు. Thank you daddy, thank you so much అంది భూమి. నా కూతురు ఇష్టాన్ని నేను ఎప్పుడు కాదన్నానా? నీకు ఎంత డబ్బు కావాలో తీసుకో, నీకు నచ్చినన్ని రోజులు నచ్చిన ప్లేసులకి తిరిగి ఎంజాయ్ చేయి, నీ లిమిట్స్ క్రాస్ చేయవు అన్న నమ్మకం నాకుంది అన్నారు. లవ్ you daddy, నా మీద అంత నమ్మకం ఉన్నందుకు మీ నమ్మకాన్ని వమ్ము చేయనని ప్రామిస్ చేస్తున్నాను. నేను నా ఫ్రెండ్స్తో రేపే బయలుదేరుతా అంది. అలా భూమి మన దేశంలో అన్ని టూరిస్ట్ ప్లేసెస్లో తిరుగుతూ వస్తుంది. ఇది భూమి గురించిన ఇంట్రడక్షన్. ఇక ప్రస్తుతం తల్లి కాల్ కట్ చేశాక లోనికి వెళ్ళి మరుసటి రోజు కాశ్మీర్ ఎలా వెళ్ళాలి, అక్కడ ఏమేమి చూడాలన్న విషయంపై ఫ్రెండ్స్తో డిస్కషన్ చేసింది భూమి. ఉదయం నుండి మీటింగ్స్తో అలసిపోయిన వశిష్ఠ బెంగళూరులో ఉన్న తన గెస్ట్ హౌస్లో రిలాక్స్ అవుతున్నాడు. సార్, మార్నింగ్ అమ్మగారు కాల్ చేశారు సార్, మీరు నైట్ ఫ్రీ అయ్యాక కాల్ చేస్తారని చెప్పాను, ఒకసారి మీరు కాల్ బ్యాక్ చేస్తారా అంటూ అక్కడికి వచ్చాడు అరుణ్. నో అరుణ్, ఇప్పుడు అమ్మ కాల్ చేస్తే పెళ్లి టాపిక్ మాట్లాడుతుంది, ఇప్పుడు అదంతా అవసరమా? ఎలానో నెక్స్ట్ వీక్ హైదరాబాద్లోనే ఉంటాను కదా, అప్పుడు మాట్లాడతా అమ్మతో. ఇంతకీ రేపటి ప్రోగ్రామ్స్ ప్రోగ్రామ్స్ ఏంటి అన్నాడు వశిష్ఠ. నెక్స్ట్ టూ డేస్ కాశ్మీర్లో ఉన్న మన బ్రాంచ్ ఆఫీస్లో మీటింగ్ ఉంది సార్, ఫారిన్ నుంచి క్లయింట్స్ వస్తున్నారు, సో మనం అక్కడే ఉండి డీల్ ఓకే చేసి అగ్రిమెంట్ చేయాలి అన్నాడు అరుణ్ తన డైరీ చూస్తూ. ఓకే, రేపు ఎర్లీ మార్నింగ్ ఫోర్కి స్టార్ట్ అవుదాం, అక్కడ మన మేనేజర్కి ఇన్ఫామ్ చేయి అన్నాడు వశిష్ఠ. ఆల్రెడీ నేను ఫోన్ చేశాను సార్, అక్కడ అన్ని ఏర్పాట్లు పూర్తయ్యాయి అన్నాడు వరుణ్.
వెరీ గుడ్ అరుణ్, నీలో నాకు నచ్చేదే ఇది. ఓకే, నువ్వు ఇక వెళ్ళు అన్నాడు. అతను వెళ్ళాక కాసేపు ఏవో ఫైల్స్ చెక్ చేసుకుని నిద్రపోయాడు. ఆ మరుసటి రోజే పదకొండు గంటలకి కాశ్మీర్లో ఉన్నాడు వశిష్ఠ. వెళ్లడంతో క్లయింట్స్తో మీటింగ్ అటెండ్ అయ్యాడు. వాళ్ళకి వశిష్ఠ ప్రపోజల్ ఇంకా అతను చెప్పిన విధానానికి కన్విన్స్ అయి వెంటనే అగ్రిమెంట్ కూడా చేసుకున్నారు. ఒక్క రోజులోనే వచ్చిన పని పూర్తి అయిపోయింది. అరుణ్ అగ్రిమెంట్ అయిపోయింది, మనం ఈవినింగ్ బయలుదేరదాం అన్నాడు వశిష్ఠ కారు ఎక్కుతూ. సార్, మీరు ఏమీ అనుకోనంటే ఒక్క మాట, ఎలానో రేపు మీ షెడ్యూల్ ఫ్రీనే కదా, ఇక్కడే ఉండే ఇక్కడ క్లైమేట్ ఎంజాయ్ చేసి వెళ్దాం సార్ అన్నాడు అరుణ్. వశిష్ఠ కూడా ఎందుకో అక్కడ ఉండాలి అనిపించి ఓకే అరుణ్, ఎక్కడికి వెళ్ళాలో ప్లాన్ చేయి అన్నాడు. మీరు ఓకే అన్నారు, ఇక అంతా నేను చూసుకుంటాను అని వెంటనే ఎవరికో కాల్ చేశాడు అరుణ్. శ్రీనగర్ ఎయిర్పోర్ట్ నుండి ముందే బుక్ చేసుకున్న వెహికల్లో కాశ్మీర్ బయలుదేరారు భూమి ఇంకా ఆమె ఫ్రెండ్స్. చలి మాత్రం విపరీతంగా ఉంది అక్కడ. అదంతా ముందే ఊహించి ఒక కళ్ళు తప్ప మిగిలిన శరీరం మొత్తం ఉలెన్ క్లాత్తో నింపేశారు అందరూ. కారులో కూర్చుని బయటకు చూస్తుంటే దారి పొడవునా కనులకు ఇంపైన పర్వతాల శ్రేణులతో, ఎత్తైన శిఖరాలతోనూ, సెలయేర్లతోనూ, సరస్సులతోనూ భూతల స్వర్గంలా ఉంది ఆ ప్రాంతం. వాటిని చూస్తూ మంత్రముగ్ధులయ్యారు వాళ్ళంతా. కాసేపటికి హోటల్కి చేరుకున్నారు. రూమ్కి వెళ్ళిన వెంటనే హీటర్ ఆన్ చేసి స్వెటర్స్, క్యాప్స్, గ్లౌసెస్ అన్నీ రిమూవ్ చేసి మంచంపై వాలిపోయి దారిలో చూసిన దృశ్యాలని తలుచుకుంటూ ఉన్నారు. వావ్ భూమి, కాశ్మీర్ అంటే ఏంటో అనుకున్నాను, నిజంగా చాలా బాగుంది. దూరం నుండే ఎంత అద్భుతంగా ఉంటే దగ్గరగా ఇంకెంత బాగుంటాయో అన్నారు భూమి ఫ్రెండ్స్. అందుకే కదా ఇక్కడికి ప్లాన్ చేశా, రేపటి నుండి వాటిని దగ్గరుండి చూసి ఎంజాయ్ చేద్దాం అంది భూమి. ఆ మరుసటి రోజు పర్వత ప్రాంతానికి వెళ్లారు. వింటర్ అవడం వల్ల అంతా మంచుతో కప్పబడి ఉంది. వాళ్ళు ఉన్న పర్వతానికి దగ్గరగా మరో పర్వతం ఉంది. రెండిటికి మధ్యలో సెలయేరు ఉంది. అక్కడ చాలామంది టూరిస్టులు ఉన్నారు. అందరూ ఆ ప్రకృతిని, మంచు కొండల్ని చాలా బాగా ఆస్వాదిస్తున్నారు. అక్కడ వ్యూని వాళ్ళ కెమెరాలో బంధిస్తున్నారు. ఆ ప్లేస్ చూసి భూమి చాలా ఎగ్జైట్ అయింది. నా లైఫ్లో ఇంత బ్యూటిఫుల్ వ్యూ నేనెక్కడా చూడలేదు, చాలా అంటే చాలా బాగుంది అని తన కెమెరా తీసుకుని ఫొటోస్ తీయడానికి వెళ్తుంది భూమి. ఫొటోస్ తీస్తూ కొండ అంచుల వరకు వెళ్ళిపోయింది. భూమి, అటు వెళితే ప్రమాదమే, చూడు కింద ఎంత లోతుగా ఉందో అన్నారు ఆమె ఫ్రెండ్స్. ఏహే ఏం కాదు, ఇక్కడ నుండి చూస్తేనే మజాగా ఉంటుంది అంది భూమి పిక్స్ తీస్తూ. అమ్మో మాకు భయంగా ఉంది బాబు, నువ్వే ఫొటోస్ తీసుకో అని వాళ్ళు కొంచెం వెనక్కి వెళ్ళి సెల్ఫీస్ దిగుతున్నారు. భూమి మాత్రం అదేమీ పట్టించుకోకుండా అక్కడే ఉండి సెల్ఫీస్ ఇంకా ఫొటోస్ తీస్తుంది. ఆమె పక్కనే ఒక రెండు అడుగుల దూరంలో వశిష్ఠ తన జోబిలో చేయి పెట్టుకుని ముందుకు చూస్తూ ఉన్నాడు. ఏ తేజు ఇలా రావే అంది భూమి ముందుకు చూస్తూనే. తేజు ఆమెకి దూరంగా ఎక్కడో ఉండడం వల్ల ఆమెకు వినపడలేదు, వినపడే అవకాశం కూడా లేదు.
ఏంటే పిలుస్తుంటే రావు, ఇలా రా అంటూ చెయ్యి వెనక్కి పెట్టి ఆమె వెనక ఉన్న వశిష్ఠ చేతిని పట్టుకుని అతని తన దగ్గరకు లాక్కుని, తేజు ఈ క్లైమేట్ చూసావా ఎంత బాగుందో, ఈ ప్లేస్కి మీతో కాదే నా పెళ్ళయ్యాక మా ఆయనతో వస్తే చాలా బాగుంటుంది. అప్పుడు నిన్ను కాదు వాడిని ఇలా గట్టిగా పట్టుకుని వాడి కళ్ళలో కళ్ళు పెట్టి వాడి కళ్ళలో ఈ వ్యూ చూస్తే ఆహా, ఆ ఊహ ఎంత బాగుందే, చాలా రొమాంటిక్గా ఉంది కదా, నా వాడు ఎక్కడున్నాడో ఏం చేస్తున్నాడో అని ఒక్క సెగ నాకి, ఏంటే నేనే వాగుతున్నాను నువ్వేం మాట్లాడవే అని వెనక్కి తిరిగి అక్కడున్న వశిష్ఠను చూసి షాక్ అయ్యి, ఏయ్ ఎవరు నువ్వు అంది అతని వదులుతూ. వశిష్ఠ ఏం మాట్లాడకుండా అక్కడి నుండి వెళ్ళిపోయాడు. ఏయ్ నేను నిన్నే అడిగేది, మాట్లాడకుండా వెళ్ళిపోతున్నావే అంటూ అతని వెనకే వెళ్ళింది భూమి. వశిష్ఠ మాత్రం వెనక్కి తిరిగి చూడకుండా వెళ్ళిపోతున్నాడు. వీడికి చౌడా ఏంటి అని కొంచెం ఆలోచించి, హా అదే అయ్యుంటుంది, అందుకే నేను ఎన్ని మాటలు మాట్లాడినా సమాధానం ఇవ్వ ఇవ్వడం లేదు, అయినా వీరితో నాకేంటి అనుకుని తేజు వాళ్ళ దగ్గరికి వెళ్ళిపోయింది. ఏంటి సార్ ఆ అమ్మాయి ఎవరు మీ వెంట పడుతుంది అన్నాడు అరుణ్. ఎవరో తెలీదు కానీ మన తెలుగు అమ్మాయే, కొంచెం తెక్కపిల్లలా ఉంది, తన గురించి ఎందుకులే గాని మనం వెళ్దాం అన్నాడు కార్ దగ్గరికి వెళ్తూ. అరుణ్ కూడా అతని వెనకే వెళ్ళాడు. కార్ స్టార్ట్ అయింది. వశిష్ఠ కార్లోని తెగ చేతులు తిప్పుతూ వాళ్ళ ఫ్రెండ్స్కి ఏదో చెప్తున్న భూమిని చూసి క్రేజీ గర్ల్ అని నవ్వుకున్నాడు. అతను అలా నవ్వడం అరుణ్కి ఆశ్చర్యంగా అనిపించింది. భూమి వాళ్ళు కాసేపు అక్కడే టైం స్పెండ్ చేసి అక్కడ దొరికే స్పెషల్ మీట్ తిని హోటల్కి వెళ్ళిపోయారు. ఏంటే వచ్చిన దగ్గర నుండి ఆలోచిస్తూనే ఉన్నావు, దేని గురించి అంది తేజు. అదా మనం వెళ్ళిన చోట నువ్వు ఉన్నావనుకొని అంటూ తేజు అను అనుకుని వశిష్ఠని హత్తుకుని అతనితో మాట్లాడిన మాటలు చెప్పింది. అవునా, ఇంతకీ అతను ఎలా ఉన్నాడే అంది తేజు. వాడి ముఖానికి స్కార్ఫ్ ఉండడం వల్ల మనిషి కనిపించలేదు కానీ అతని ఫిజిక్ మాత్రం సూపర్. నా అంతట నేనే వాణ్ణి హత్తుకున్నా తిరిగి నా మీద చెయ్యి కూడా వేయలేదు, మంచోడే అనుకుంటా అంది. నీకు అలా అనిపించిందా బేబీ? సర్లే వాడి గురించి ఎక్కువ ఆలోచించకు, మొన్న కాశీలో వదిలిపెట్టిన నీ రింగ్ ఎవరి దగ్గరకు చేరుతుందో వాడి గురించి ఆలోచించు అంది తేజు. వాణ్ణి ఎప్పుడు నా దగ్గరికి చేర్చాలి అనేది ఆ పరమేశ్వరుడు చూసుకుంటాడు, నేను ఆలోచించాల్సిన పని లేదు అంది భూమి. అరుణ్ వశిష్ఠ ఎయిర్పోర్ట్కి చేరుకున్నారు. ఫ్లైట్కి ఇంకా టైం ఉండడంతో అక్కడే వెయిట్ చేస్తూ కూర్చున్నారు. ఇంతలో మాలినీదేవి గారు అతనికి కాల్ చేశారు. ఇప్పుడు కూడా కాల్ లిఫ్ట్ చేయకపోతే తల్లి ఫీల్ అవుతుందని కాల్ లిఫ్ట్ చేసి, హా మమ్మీ ఎలా ఉన్నావు అన్నాడు. ఈ మాట అడగడానికి నీకు ఇన్ని రోజులు పట్టిందా, అసలు నీకు అమ్మ ఉందని గుర్తుందా అన్నారు ఆవిడ. మమ్మీ ఎందుకలా మాట్లాడతావు, ఈ మధ్య కొంచెం బిజీగా ఉండడం వల్ల మాట్లాడటం కుదరలేదు, నెక్స్ట్ వీక్ అంతా అక్కడే ఉంటాను, నీతో తనివి తీరా మాట్లాడతాను, ఓకేనా అన్నాడు వశిష్ఠ. సరే నువ్వు వస్తా అన్నావుగా, అప్పుడే నీతో మాట్లాడతా, ఇంతకీ ఎక్కడున్నావు అన్నారు మాలినీదేవి గారు.
కాశ్మీర్లో వర్క్ ఉంటే వచ్చానమ్మా, ఇప్పుడే ముంబై రిటర్న్ అయిపోతున్నాం అన్నాడు. సరే నువ్వు జాగ్రత్త, టైంకి తింటూ ఉండు. నిన్ను చూసి చాలా రోజులైంది నాన్న, వచ్చే వారం తప్పకుండా ఇంటికి వస్తావుగా అన్నారు. తప్పకుండా వస్తానమ్మా అన్నాడు వశిష్ఠ. నీకోసం వెయిట్ చేస్తూ ఉంటా అని అతనికి మరోసారి జాగ్రత్తలు చెప్పి కాల్ కట్ చేశారు మాలిని గారు. తనకి ఇంత వయసు వచ్చినా చిన్నపిల్లాని చెప్పినట్లు జాగ్రత్తలు చెప్తున్న తల్లి ప్రేమను తలుచుకుని నవ్వుకున్నాడు వశిష్ఠ. ముంబై వెళ్ళాక ఎప్పట్లా బిజీ లైఫ్లో పడిపోయాడు వశిష్ఠ. భూమి తన ఫ్రెండ్స్తో తను చూడాలి అనుకున్న ప్రాంతాలు మొత్తం తిరిగే పనిలో ఉంది. అలా వన్ ఇయర్ గడిచింది. మరి తర్వాయి భాగంలో ఏం జరగబోతుందో నెక్స్ట్ ఎపిసోడ్లో తెలుసుకుందాం. అంతవరకు నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేసి షేర్ చేయండి. మీ అభిప్రాయాలు నాకు కామెంట్ రూపంలో తెలియజేయండి. Thank you for listening.